బంగ్లాదేశ్ టూర్పై BCCI కీలక నిర్ణయం. భారత్ బంగ్లాదేశ్ మధ్య రోజురోజుకు రాజకీయ ఉద్రిక్త ఉద్రిక్తలు పెరుగుతున్న వేళ BCCI కీలక నిర్ణయం తీసుకుంది. ఈ ఏడాది టీమిండియా బంగ్లాదేశ్లో పర్యటనను తాత్కాలికంగా నిలిపివేయాలని బోర్డు నిర్ణయించినట్లు సమాచారం. బంగ్లాదేశ్ క్రికెట్ బోర్డు ఈ ఏడాది తమ ఆడబోయే ఆడబోయే సిరీస్ల వివరాలను శనివారం ప్రకటించింది. సెప్టెంబర్లోని భారత జట్టు మూడు వన్డేలు మూడు వన్డేలు మూడు టీ ట్వంటీలను బంగ్లాదేశ్లో ఆడుతున్నట్లు బంగ్లాదేశ్ క్రికెట్ బోర్డు ప్రకటించింది. అయితే బంగ్లాదేశ్లో నెలకొన్న అనిశ్చ అనిశ్చిత రాజకీయ అస్థిరత, హిందువులపై జరుగుతున్న దాడుల నేపథ్యంలో టీమిండియా బంగ్లాదేశ్ పర్యటనను తాత్కాలికంగా రద్దు చేసినట్లు BCCI వెల్లడించింది. బంగ్లాదేశ్ టూర్ను మేము ఇంకా ఖరారు చేయలేదు. గత ఏడాది కూడా మా జట్టు బంగ్లాలో పర్యటన వెళ్ళలేదు. స్వదేశంలో జరిగే అంతర్జాతీయ సిరీస్ క్యాలెండర్ను BCCI విడుదల చేసినప్పటికీ బంగ్లాదేశ్ క్రికెట్ బోర్డు విడుదల చేసినప్పటికీ టీమిండియా పర్యటించేది మాత్రం అనుమానమే అని, ఎందుకంటే టీమిండియా ఇతర దేశాలకు వెళ్ళే వెళ్ళి ఆడాలంటే భారత ప్రభుత్వం అనుమతి తప్పనిసరని. ఇక టీ ట్వంటీ ప్రపంచ కప్ విషయానికి వస్తే షెడ్యూల్ ప్రకారమే బంగ్లాదేశ్ బంగ్లాదేశ్ మ్యాచ్లు భారత్లో జరగనున్నాయనేసి BCCI సీనియర్ అధికారి పేర్కొన్నారు.